Narsaiah, New India Political Party జాతీయ ఉపాధ్యక్షుని, అలాగే సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శిగా ఈరోజు ఈ Boya Hakkula Porata Samithi దాదాపు 30-35 సంవత్సరాలుగా ఈ జాతిని అట్టడుగున ఉన్నటువంటి బోయలను ఎస్టీలలో చేర్చాలనే ఒక ప్రధానమైన డిమాండ్తో పోరాటం చేస్తున్నారు శాంతియుతంగా. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ప్రభుత్వాలు వెళ్ళినాయి. అయినప్పటికీ వీళ్ళ డిమాండ్ ఏదైతే ఉన్నదో ఎస్టీ డిమాండ్ను అలాగనే పెండింగ్లో పెట్టడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ కాంగ్రెస్ మేనిఫెస్టోలో మీ బోయల్ని ఎస్టీ జాబితాలో చేరుస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం సంతోషించదగిన విషయమే. అయినప్పటికీ ఈరోజు అతనే ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావడం చాలా సంతోషించదగినటువంటి విషయం. కాబట్టి ఆ రోజు వారిచ్చినటువంటి మాటనే ఈరోజు ప్రధానంగా వీళ్ళు మరొకసారి వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి సామరస్యంగా ఈ బోయలను ఎస్టీలలో చేర్చేటువంటి విషయంగా ఎప్పుడైతే తీర్మానం కూడా చేయడం జరిగిందని చెప్పి అంటున్నారు. కాబట్టి ఆ తీర్మాన కాపీని కూడా వీళ్ళు చూపేస్తానంటున్నారు. కాబట్టి మీరు మానవత హృదయంతో పరిశీలన చేసి ఈ బోయల్ని కూడా ఈ ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి ప్రధానంగా మా న్యూ ఇండియా పార్టీ డిమాండ్ చేస్తుంది, వీళ్ళకు మద్దతు ఇస్తుంది బేషరతుగా. కాబట్టి ఇప్పటికైనా ఈ పోరాటాన్ని సద్దుమణిగించాలంటే, వీళ్ళంతా రోడ్ల మీదకి రాకుండా ఉండాలంటే శాంతియుతంగా వీరి నాయకులని ఒక్కరినో ఇద్దరినో లేదా ఐదుగురినో మీ అపాయింట్మెంట్ ఇచ్చి వీళ్ళ యొక్క ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని సానుకూలంగా స్పందించి పరిశీలించి ఆ ఎస్టీ డిమాండ్ను నెరవేరుస్తానని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.